Now own agri farm plot at just rupees 3,70,000 at Sahasra Gardens, Bibi Nagar, Hyderabad.
Karnataka మాజీ మంత్రి Gali Janardhan Reddy కుమారుడు కీర్తిరెడ్డి హీరోగా ఎంట్రీ ఇవ్వనున్నాడని టాలీవుడ్ ఇండస్ట్రీలో వార్తలు హల్చల్ చేస్తున్నాయి. దీనికి సంబంధించి ఓ బడా డైరెక్టర్తో చర్చలు కూడా పూర్తయ్యాయని సమాచారం. ఈ మేరకు నటనలో కీర్తిరెడ్డి శిక్షణ తీసుకుంటున్నట్లు టాక్ వినిపిస్తోంది. ఫైట్స్, డాన్స్ నేర్చుకునే పనిలో అతడు ఉన్నాడని, త్వరలో సినిమాల్లోకి అడుగు పెట్టడం ఖాయమని ఇండస్ట్రీలో టాక్ వినిపిస్తోంది. భారీ బడ్జెట్తో సినిమా ప్లాన్ చేస్తున్నట్లు సమాచారం. Gali Janardhan Reddy నిర్మాతగా వ్యవహరిస్తారని తెలుస్తోంది. ఓ సినిమా హిట్ అయితే మరిన్ని సినిమాలకు నిర్మాతగా మారాలని గాలి భావిస్తున్నట్టు సమాచారం. సినిమా ఇండస్ట్రీలోకి అడుగు పెట్టాలని Gali Janardhan Reddy ఎప్పటినుంచో భావిస్తున్నారు. ఈ సినిమాతో ఆయన ఆశ నెరవేరనుంది. అన్నీ కుదిరితే వచ్చే ఏడాది అతని తెలుగు సినిమా అరంగేట్రం ఖాయం అనే వార్తలు ఇప్పుడు బలంగా వినిపిస్తున్నాయి. మరి కీర్తిరెడ్డి ఎంతవరకు సక్సెస్ అవుతాడో చూడాలి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.